Breaking news. రోజు రోజుకి మనుషుల్లో మానవత్వం మరుస్తోందా అనిపిస్తోంది. కన్న తల్లి బిడ్డను గొంతు నులిమి చంపిన ఘటన కాకినాడ జిల్లా పిఠాపురంలో కలకలం రేపుతోంది. కులాంతర వివాహం చేశారనే కోపంతో పుట్టిన పాపను తల్లి అమ్మ కలిసి చంపినట్లు దర్యాప్తులో వెల్లడైంది. పూర్తి వివరాలు మా ప్రతినిధి గంగాధర్ అందిస్తారు. గంగాధర్, అసలు ఈ ఘటన ఎప్పుడు ఎక్కడ జరిగింది?
అవును మోనిక, ఈ దారుణమైన ఘటన కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలోని ఒక గ్రామంలో జరిగింది. పసుపులేటి అన్నవరం అనే మహిళ తన కూతురు శైలజతో కలిసి 5 నెలల పసిపాపను చంపిన ఘటన ఇది మోనిక.
ఈ కుటుంబం గురించి ఏమైనా వివరాలు ఉన్నాయా?
అవును మోనిక, ఈ అన్నవరం అనే మహిళ ఆ గ్రామంలో కుల పెద్దగా వ్యవహరిస్తూ ఉండేది. ఆమె కూతురు శైలజ 2 ఏళ్ల క్రితం వేరే కులానికి చెందిన యువకుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో ఇంటి నుంచి వెళ్లిపోయారు మోనిక.
అయితే అప్పటికి పెళ్లి చేసుకున్న కుమార్తె ఇప్పుడు తల్లి మాట వినడం ఏంటి?
మోనిక, ఇది శైలజ ఇటీవల పుట్టింటికి వచ్చింది. అప్పటికే ఆమె గర్భవతిగా ఉండడంతో కాన్పు ఇక్కడే జరిగింది. పాప పుట్టిన తర్వాత తమ కులానికి సంబంధించిన యువకుడిని రెండో పెళ్లిగా చేసుకోవాలని ఒప్పించింది. చివరకు శైలజ మనసు మార్చుకుంది మోనిక.
ఈ హత్య అసలు ఎలా జరిగింది?
వారు ఇద్దరూ కలిసి పాపను గొంతు నులిమి చంపారు. ఆ తర్వాత పక్కింటి బావిలో పాప మృతదేహాన్ని పడవేయడంతో పాటు అది క్షుద్ర పూజల కారణమని నమ్మించారు మోనిక.
ఇది బయటపడటానికి గల కారణం ఏంటి గంగాధర్?
పాప కనిపించిందని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. విచారణలో అనుమానాస్పదంగా మారిన పరిస్థితుల్ని గమనించి సీరియస్ గా తీసుకొని అన్వేషణ చేయగా ఈ హత్య బయటపడింది మోనిక.
ప్రస్తుతం పోలీసులు తీసుకున్న చర్యలు ఏంటి గంగాధర్?
ఇక్కడ చూసినట్లయితే తక్షణమే కేసు నమోదు చేసి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. హత్య, శవాన్ని దూరం చేయడం, కపటతో తప్పుదారి పట్టించడం వంటి అభియోగాలు నమోదయ్యాయి మౌనిక.
ప్రజల్లో స్పందన ఎలా ఉంది ఇప్పుడు?
ఈ ఘటనపై గ్రామస్తులందరూ షాక్ లో ఉన్నారు. కన్న తల్లి బిడ్డను చంపిందన్న వార్త స్థానికంగా ఆవేదనకు గురి చేస్తుంది. సమాజంలో విలువలు ఎలా మారిపోతున్నాయన్న చర్చ మళ్లీ మొదలైంది Mounika.
Right Gangadhar, thank you. ఈ ఘటన మనసును కలిచివేసేలా ఉంది. కన్న తల్లి చేతిలో పసిపాప ప్రాణం పోవటం మన సమాజంలో మానవత్వం ఎంతగా తగ్గిపోతుందో సూచిస్తోంది. ఇలాంటి దారుణాలు మళ్ళీ జరగకుండా ఉండేందుకు మనందరం కలిసి కృషి చేయాలి. ప్రతి మనిషి జీవితం విలువైనదని గుర్తించి మానవీయతను కాపాడుకోవటం మన బాధ్యత. ఈ విషయంలో చట్టం తన పని చేస్తుంది, కానీ సమాజం కూడా తన బాధ్యతను గుర్తించాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.